ఏరా, మా భానుమతిని ఎందుకు రేపు చేసావురా?
భానుమతి? ఏ భానుమతి? ఓ చెల్లే నా ప్రాణం సీరియల్ గురించా? దాని మేనమామ గజేంద్ర గారి పురమాయిస్తే చేస్తాను.
ఆడు చెప్తే చేసేస్తావా?
ఆడు చెప్తే నేను కూడా చేస్తాను. అబ్బా,
మా ఆవిడేం చేస్తుందో ఏంటో.
అన్నా, గా సిప్పిగాడు మళ్ళీ మళ్ళీ ఫోన్ కట్ చేస్తాడనా?
లోన్ పెట్టాను కాబట్టి ఫోన్ ఆన్లో ఉందిరా, లేకపోతే ఎప్పుడు ఆఫ్ చేసి ఉండేవాడిని. నీ ఫోన్ కాల్ కి ఫైనల్ టచ్ నేను ఇస్తాను రా. సార్ నమస్కారం సార్.
ఏంట్రా?
నాకు కొంచెం హెల్ప్ చేయాలి సార్.
మాతో తిరుగుతూ మాలో ఒకడైపోయావు. నీకోసం ఏదైనా చేస్తానురా, చెప్పు ఏం చేయాలి?
రోజు ఒకడు ఫోన్లో నన్ను హింస పెడుతున్నాడు సార్, వాడి సంగతి మీరు చూసుకోవాలి సార్.
వాడినోసారి పిలో, వార్నింగ్ ఇద్దాంలే.
నేను చాలా సార్లు ఇచ్చాను సార్ వార్నింగ్, వాడు పట్టించుకోడు సార్, సిగ్గులేని అదవా.
మరేం చేయమంటావు?
వాడికి మీ శాడిజం చూపించాలి సార్. ఇంత కత్తి తీసుకుని పసా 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 అని పొడి చేసి పొడి చేసి మొహం మీద యాసిడ్ పోస్తే నల్లగా మాడిపోయి వాడి శవాన్ని చూస్తే మీ శాడిజం రేంజ్ ఏంటో తెలియాలి సార్.
ఫోన్ చేయి, ఫోన్ చేయి, పిలు వాడిని.
అన్నా, గా సిప్పిగాడి ఫోన్ చేస్తాండే.
రే ఈరా ఈరా, నేను మాట్లాడతా. హలో, ఏ సిప్పి సిప్పి.
కాల్ నేను చేస్తే గోల్ నువ్వు చేస్తున్నావేంట్రా?
రే ఎక్కడున్నావు బే?
అది అడగడానికే నేను ఫోన్ చేశాను రా. నువ్వెక్కడున్నావు బే? నిన్ను చంపాలని కోరుకున్నా నాకు క్షణం తీరికలేదు, అందుకే నిన్ను చంపడానికి ఒక బక్రాగాడిని తయారు చేశాను రా.
వాడిని నిన్ను కలిపి వేసేస్తాను, ఎక్కడున్నా చెప్పరా.
అరే బాబ్జీగా, నువ్వున్న చోటుకి తుఫాను వచ్చినా, తుఫాను ఉన్న చోటుకి నువ్వు వచ్చినా నువ్వే కొట్టుకుపోతావురా.
అయితే నా ముందుకు రారా, ఆట మొదలెడతా.
పత్తే గిరేతో కుత్తే బీకేలేరే. రే అర్థం కాలేదు కదూ, ముక్కలు పడితే కుక్కలు కూడా ఆడతారు ఆట. పిచ్చన. ఎక్కడున్నావు బే?
ఇందిరా పార్క్.
ఇందిరా పార్క్ లోనా? అంటే నన్ను వెతకుండా నువ్వు పార్క్ లో తిరుగుతున్నావేంట్రా?
రే నిన్ను ఎతకడానికి వచ్చాను రా.
అదే పార్క్ లో నేను ఉన్నాను రా, నువ్వెక్కడున్నావు?
రే నే అన్నగారి వెనుకున్నాను రా.
నేను అన్నగారికి ముందున్నాను రా.
రే అయితే రారా.
రేయ్, ఫోన్ లో పులుల్ని సైకిల్ తో సింహాల్ని రమ్మని ఇన్వైట్ చేయకరా, అవి భాష అర్థం కాక చంపేస్తాయి నిన్ను. దమ్ముంటారా రా ఫేస్ టు ఫేస్, ప్లేస్ టు ప్లేస్
అక్కడ ఉండ్రా, వస్తున్నాను రా.
రా.
సిప్పి
బాబ్జీ బాబ్జీ బాబ్జీ. రేయ్, గిటార్ గాడిద ముందు వాయించరా, గాడ్గిల్లా ముందు కాదు. ఆడు వరంగల్ బాబ్జీ అని పెద్ద బిల్డప్ ఇస్తున్నాడు గానీ బిగినింగ్ డేస్ లో బీడీలు అమ్ముకున్నాడు. బీడీలు. వాకింగ్ చేయి బీపీ తగ్గుద్ది, డైటింగ్ చేయి కొవ్వు తగ్గుద్ది. నాతో ఛాలెంజ్ చేయకరా, ఆయుష్ తగ్గుద్ది.
గీ పొట్టి సాలగాడా గా సిప్పిగాడు.
ఈ సిప్పిగాడి వల్ల నా రేటింగ్ మొత్తం పడిపోయింది. కుమ్మేనా?
అయ్యా!
రేయ్, వాడెవడు, ఎక్కడుంటాడు చెప్పు.
సార్, వాడు ఎక్కడుంటాడో నాకు తెలుసు సార్. వాళ్ళ నాన్న ఎక్కడుంటాడో నాకు తెలుసు సార్.
రేయ్, ఈయన్ని కూడా తీసుకోరంట్రా.
ఈయనే Satya, real estate king.
Hi.
We have done so many projects in Mumbai, Delhi. So we want to establish our new ventures in Hyderabad.
Nice, beautiful.
For that we need your support, sir.
ఎవటో వాడు?
అన్న, ఇష్యూ సీరియస్గా ఉంది. వాళ్ళిద్దరు 2 రోజుల నుంచి కలిసి బైక్ మీద తిరుగుతున్నారు.
రేయ్ వాడెవడైనా సరే వెళ్ళి వేసేయండి, లేదా నేను మిమ్మల్ని వేసేస్తా.
అన్నా, అన్నా, వాణ్ణి వేసాకే మళ్ళీ నీకు కనిపిస్తా. రండిరా.
వెంకీ, ఇంత ఓపెన్ గా తిరిగేస్తున్నావు. మా అన్నయ్య మనుషులు ఎవరైనా చూస్తే?
వాళ్ళు చూస్తే ఏమైంది చూడండి.
మా అన్నయ్య మనుషులు వెనకే ఉన్నారు, త్వరగా పోనీ, వాళ్ళు చూసేస్తారు. పోనీ.
భయపడద్దు చందు.
అరే అడుగురా, దొరికారా రే.
అయ్యో, వాళ్ళు మనల్ని చూసేశారు, మన కోసమే వస్తున్నారు. వెంకీ, త్వరగా వెళ్ళు.
భారతి, చేజింగ్ లో ఉన్నాం, మళ్ళీ చేస్తాను. ఒరే, రైట్ ఇండికేటర్ వేసాడు రా, రైట్ తిప్పురాయ్. మరి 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 ఓరి అబ్బా, రైట్ సిగ్నల్ నుంచి లెఫ్ట్ వెళ్ళిపోతున్నాడు రా. వీడు దారి లేదురా చచ్చుడా. బాబో ఎంత డ్రైవింగ్ నువ్వు గుండె నాకుంటే
వెళ్ళిపోతున్నారన్నా.
వాణ్ణి మాత్రం వదలను రోయ్, చెప్తా. హలో అన్నా.
వెంకీ, మన ప్రేమ విషయం మా అన్నయ్యకి తెలిసిపోతుందేమో అని భయంగా ఉంది.
ఎప్పటికైనా తెలియాల్సిందే కదా, ఎందుకంత టెన్షన్ పడతావు? నువ్వు కూర్చో, నేను కాఫీ ఆర్డర్ చేసి వస్తాను.
పట్టుకోండి దాన్ని, వదలొద్దు, పట్టుకోండి.
రాయ్, దాన్ని తీసుకురండిరా.
రేయ్, నేను స్వింగ్లో ఉన్నప్పుడు రింగ్లోకి ఎవడిని ఎంటర్ అయితే బాడీలు ఇలానే బౌన్స్ అవుతాయి.
నా చెల్లినే చంపడానికి ట్రై చేస్తావరా?
చందు బాబుజీ చెల్లెలా?
రేయ్, ఇది నా ప్రాణం రా. దీని ప్రాణాల జోలికొస్తే ఎవరిని వదలను.
రామా.
ఒరే వెంకీ, మీ నాన్న ఆ బాబ్జీ మనుషులు ఎత్తుకుపోయారా?